హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా ఎవరైనా మనకి ఛానల్ కొత్త వారు చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మార్నింగ్ 6కి అయితే లేచాను, 6 గంటలకి లేచాను. లేచిన తర్వాత గుడ్లు పొయ్యి మీద పెట్టేసి అన్నం అయితే పెట్టేశాను. అసలు చలికి అసలు రాకబుద్ధి కావట్లేదు ఫ్రెండ్స్. అసలు చలి అంత విపరీతంగా ఉంటుందో కదా. ఈ చలిని మంచు కురుస్తూ వలన, మంచు కురిసినప్పుడు అయితే కొంతమంది బయటికి వాకలు గట్టా తుడుస్తా బయటకు వస్తారు కదా. తుడిసిన ముసుగు తప్పనిసరిగా వేసుకోవాలి. మంచు పడటం వల్ల కూడా కొంచెం తలపోట్లు గట్రా వచ్చేస్తున్నాయి. ఇక్కడ వచ్చిన తర్వాత ఉల్లిపాయలు గట్రా కోసి లోపలికి వచ్చాను ఫ్రెండ్స్, టీ పెడదామని. ఇంకా టీ పెట్టి టీ సిమ్లో పెట్టి ఉల్లిపాయలు గట్రా కోసిన తర్వాత అయితే లోపలికి వచ్చేసి గుడ్లు ఫ్రై చేసేసి టమాటాలు మామిడికాయ అమ్మమ్మ పనిలోని తీసుకొచ్చింది. ఆ మామిడికాయ కూడా వేద్దాము, కోడిగుడ్లకి మామిడికాయ చాలా బాగుంటుంది కదా. చిక్కుడుకాయలు 4 పాదులు ఉంటాయి, అవి కూడా కోసి అవి కూడా వేసాను. కూర ఇరువు అవుతుంది కదా, మళ్ళీ బాక్సుల్లో గట్టా సరిపోదు కదా అని ఇక్కడ అమ్మమ్మ తాతయ్య అయితే ఇంకా మాట్లాడుకుంటున్నారు. ఇంకా నేను అలా వెళ్ళిపోయిన తర్వాత అమ్మమ్మ పనికి వెళ్ళిపోయింది, మామయ్య స్కూల్కి వెళ్ళిపోయారు.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంకా తాతయ్య బియ్యానికి వెళ్ళారు, రేషన్ బియ్యానికి. నేనైతే ఇక గిన్నెలన్నీ బయట వేసాను.
ఇప్పుడు ఏంటంటే చలికాలం వచ్చేసింది ఫ్రెండ్స్, అసలు చెయ్యి చలిగా వచ్చేస్తుంది.
గిన్నెలు తోమాలి వద్దని ఆలోచిస్తున్నాను ఫ్రెండ్స్. అసలు చలి అంటే చాలా చలిలో చేయడుతుంటేనే ఇదిలాగా ఉందని కుండీ కడిగేసాను.
చూడండి మన కోసం ఎన్ని గిన్నెలు అయితే ఉన్నాయి
పొద్దున్నేసి కుండీ కూడా కడిగాను నేను.
చూసారా, గిన్నెలు ఇలా ఉన్నాయి.
కుండీ కడిగి నాసు పట్టేసింది.
ఇంక ఈ రోజు అయితే ఇంకా నేను ఇంక ఈ రోజు అయితే ఇంకా అలా పెట్టేసింది ఫ్రెండ్స్.
కుండీ అంతా కడిగేసుకుని పనులన్నీ పూర్తి చేసేసుకున్నాను అనమాట. ఇంక ఈ గదిలోకి వచ్చేసి దోమలు అయితే చాలా దారుణంగా ఉంటున్నాయి.
ఇదిగోండి దోమల తెర అయితే కట్టుకున్నాము.
మాకు కుండీలో నీళ్ళు ఎక్కడికి వెళ్ళట్లేదు, అక్కడ ఉండిపోతాం వల్ల దోమలు విపరీతంగా ఉంటున్నాయి.
దోమలు అయితే చాలా దారుణంగా విపరీతంగా దోమలు అయితే ఉంటాయి కదా. ఇంకా దోమల తెర అయితే కట్టాము. ఈ రోజు అయితే ఇంకా బీరువాలో బట్టలన్నీ కట్టలు కట్టలుగా ఉన్నాయి, చాలా చిరాకుగా ఉన్నాయి ఇదిగోండి ఫ్రెండ్స్.
దానివల్ల దోమల తెర అయితే కట్టేసుకున్నాం అన్నమాట. ఇది మా గది, మేము ఉండే గది. ఇక్కడ లైబ్రరీ గది, బుక్స్, మా బుక్స్ అన్నీ గదిలో ఉంటాయి, టీవీ గట్రా అన్నీని.
ఇంకా బట్టలన్నీ బీరువాలో బట్టలన్నీ సర్దాలి ఇంకాను.
ఇంకా మామయ్య అయితే ఇస్త్రీ చేసుకుని స్కూల్కి అయితే వెళ్ళిపోయారు.
మామయ్య ఇస్త్రీ చేసుకున్న ఇక్కడైతే ఇస్త్రీ చేసుకుంటారు మా మామయ్య అయితే చేసుకుని ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు అనమాట.
ఇంకా నేనైతే ఇవన్నీ సర్దుకుని ఇల్లులు గట్టా తుడిసేసుకుని అన్నీ సర్దుకుని అన్నీ తుడిసేసుకుంటాను అనమాట.
బాక్స్ కట్టి పెట్టేశాను. ఇంకొన్న పనులు మనం ఉన్న పనులు మనం చేసుకోవాలి కదా.
ఇంక ఈ విధంగా అయితే రొటీన్, నా డైలీ రొటీన్ మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే కుదిరింది.
ఇంకా గదులు అయితే అన్నీ అయిపోయి పూర్తి అయిపోయాయి. ఇది మా గది మాట ఫ్రెండ్స్.
ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వీడియోస్ ఎలా ఉన్నాయో ప్లీజ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఫ్రెండ్స్ నా వీడియోలు చూస్తున్నారు కానీ అసలు సపోర్ట్ చేయట్లేదు, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇదైతే ప్రైవేట్ గది ఫ్రెండ్స్, సోషల్ చెప్తారన్నమాట, ఉన్నంతలోనే గది ఫ్రెండ్స్.
ఇదిగోండి సోషల్ చెప్పేది గది, మీకు చాలాసార్లు చూపించాను ఆ వీడియోలో ఉంది మా ఫ్లాట్కి.
ఒకసారి ఉన్నంతలోనే అని వీడియోలో పెడితే ఒక సిస్టర్ మన సబ్స్క్రైబరే నాకు తెలుసు, ఉన్నంతలోనే అని చర్చిలో కూడా సరదాగా మాట్లాడింది.
గుమ్మం ఉంటుంది,
తనైతే భలే హ్యాపీ అనిపించింది నాకు. నేను మర్చిపోయాను, తను మళ్ళీ గుర్తు చేశారన్నమాట. ఫ్రెండ్స్ ఇదిగోండి పక్క మా అటువైపు ఇటువైపు గదులు ఉంటాయి మాకైతేని.
ఇది గుమ్మం ఉంటుంది. ఇప్పుడైతే మనకి గిన్నెలు గట్రా తోముకోవాలి.
అదొక గది మాట. ఆ గదిలోనే ట్యూషన్ చెప్తాను.
ఇంక ఈ విధంగా అయితే ఇంకా ఎప్పుడన్నా
ఇంకా వాళ్ళ గురించి అయితే నేను వంట గట్ట చేసేసుకుని అన్నీ పెట్టేసుకుంటాను. ఎప్పుడైనా వర్షం వచ్చినప్పుడు గ్యాస్ అయిపోయినాడు పొయ్యి అయితే అంటించి దాని మీద అయితే వంట అయితే చేస్తాము.
వర్షం వస్తే అక్కడ వండుతాము, గ్యాస్ అయిపోతప్పుడు.
మాదైతే పెంకుటిల్లే.
వాటర్ టిన్ వాటర్ ఇక్కడ ఉంటాయన్నమాట.
పక్కన వాటర్స్ గట్రా బయట పెట్టుకుంటాం, తాగే నీళ్ళు అవన్నీ బయట అయితే ఉంటాయి, గదుల్లో పెట్టుకోము.
ఇంక ఈ విధంగా ఇంకా గిన్నెలు
ఇప్పుడైతే ఇంకా కుండీ కడిగేసాను, గిన్నెలు బయట వేసాను. గిన్నెలు అయితే తోమాలి ఫ్రెండ్స్, ఎలా తోమాలి ఏంటో చాలా చలిగా ఉంది.
అయితే తోముకోవాలి ఫ్రెండ్స్. ఇంకా
చలిలో చేయి పెట్టడానికే బాబోయ్ చాలా దారుణంగా ఉంటుంది చలి అయితే.
ఈ విధంగా సర్దేసుకున్నాం ఫ్రెండ్స్.
ఇక్కడైతే ఇస్త్రీ పెట్టి ఇవైతే నేనైతే ఇంకా పక్కన పెట్టేస్తున్నాను. సర్దేసుకున్నది. మా టీవీ ఎలా ఉంది ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. Bye friends.